ఆనాడు శాసనసభ్యులుగా సభలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే గంటల సమయం కూడా వృధా చేయకూడదు ఆలోచనతో ఇక్కడి నుంచే ఉచిత బస్సుని మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభోత్సవం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రతి గంట ప్రతిరోజు ఇచ్చినటువంటి వాగ్దానాలే కాకుండా ప్రజల మేలు కోసం ఎంత తప్పిస్తుందో చెప్పటానికి ఇది ఉదాహరణగా నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను ఒక్కరోజు ఆలస్యమైన ఆలస్యమైనట్టే అలా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ముందు తీసుకొని పోతా ఉన్నాం ఎంత త్వరితగతిన తీసుకొని పోతా ఉన్నామంటే జులై పదిహేనో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ట్రాప్ సంబంధించి మొడాలిటీస్ ఫైనల్ చేస్తే పదిహేనో తారీఖు నాడు మొడాలిటీస్ ఫైనల్ చేస్తే పద్దెనిమిదవ తారీఖు నాడు కేవలం మూడు రోజుల వ్యవధిలోనే పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి డ్రాప్ లోన్ వేవ్ చేయటం కోసం ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లని పది పాయింట్ ఎనభై నాలుగు లక్షల మందికి ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చేసి చూపించాం కేవలం మూడు రోజులు అట్లాగే రెండవ దఫా రుణమాఫీని కేవలం ఇదే జులై మాసంలో పద్దెనిమిదవ తారీఖు నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే ఈరోజు రెండో విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు లక్షల అకౌంట్స్ సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఏడు మంది కుటుంబాలకి ఈ రోజు లోన్ వేవర్ చేస్తూ ముందుకు పోతుంది